హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ఇంకొక శారీకి టాజిల్స్ వేశాను. ఒక శారీ ఆల్రెడీ మీకు పెట్టాను కదా, ఇది వచ్చి ఎలా వేసాను అనేది వీడియో తీసానండి. అంటే అంత బాగా తీయలేకపోయాను, నాకు సరిగ్గా స్టాండ్ లేదు కెమెరాకి. అది నాకు సాధ్యమైనంత వరకు ట్రై చేశాను, మీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ నాకు వీలైనంత వరకు ట్రై చేసి పెట్టానండి. ఇది వచ్చి దారాలు, ఈ కలరు శారీ వచ్చి ఇందులో 2 కలర్సు. ఈ కలర్లో వచ్చి నేను ఇట్లా ఒక అట్టకి 150 సార్లు ఇలాగ రౌండ్ చేసుకొని చుట్టుకున్నానండి. ఇలాంటివి 3 లైన్స్, 3 బంచులు తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇంకో కలరు, ఈ కలరు ఇంకో కలర్, 2 కలర్స్ ఉన్నాయి శారీకి. ఈ 2 కలర్స్ని రెడీ చేసి పెట్టుకున్నాను. అవి వచ్చి ఒకరోజు పొద్దుట మధ్యాహ్నం టైంలో చేశాను. ఇవన్నీ చేసుకొని మళ్ళీ ఈవినింగు ఇంకొక అవి బంచెస్ని కట్ చేసి పెట్టుకోవాలి కదా, కుచ్చులు కుచ్చులుగా తయారు చేసి దాన్ని తయారు చేసుకున్నాను. ఈ రెండింటిని ఒకరోజు చేసుకున్నాను. ఇది వచ్చి ఒకరోజు మధ్యాహ్నం మళ్ళీ నేను డ్రెస్ మార్చాను. అంటే మళ్ళీ ఆ రోజే ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి పూజ చేసుకుంటాం కదా, ఆ తర్వాత ఆ రోజు నైట్ చేశాను అది. అట్లా ఇవి 2 రోజులు చేశానండి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మధ్యాహ్నానికి కంప్లీట్ చేశాను. అలా 2 డేస్ పట్టింది. అంటే మా ఫ్రెండ్స్ ఒకసారికి మాత్రం హెల్ప్ చేశారు కదా, మళ్ళీ మళ్ళీ వాళ్ళని పిలవడం ఎందుకు, వాళ్ళకు కూడా ఇంట్లో పనులు ఉంటాయి కదా, ప్రతిసారి నేను పిలుస్తుంటే కాదని లేక రావాల్సి వస్తుంది. అదీగాక వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇళ్ళకి వేరే ఇళ్ళకి తిరుగుతూ ఉంటే ఏమన్నా అనుకుంటారు కదా, బాగుండదు, వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. అట్లా ఒకరి ఇళ్ళకి ఊరికే వెళ్ళడం కూడా మంచిది కాదు కదా. ఎంత ఫ్రెండ్స్ అయినా కానీ మనకు కొన్ని హద్దులు ఉంటాయి కదండి. మనం కూడా ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా మనకు కూడా, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదని ఇంకా నేను ఎవరిని పిలవకుండా నేనే ట్రై చేశానండి. కొన్ని వీడియోస్ చూసి ఇలా ట్రై చేశాను. అసలైతే చాలా బాగా వచ్చాయి. అంటే 2 డేస్ టైం పట్టింది కానీ చాలా బాగా అనిపించింది, నీట్గా వచ్చాయి. అసలు చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా ఆల్రెడీ ఇలాంటి గోల్డ్ రింగ్స్ లాంటివి నేను ఇంతకుముందు ఎప్పుడో కొనిపెట్టుకొని ఉన్నాను. వాటిల్ని ట్రై చేశాను వీటిలో పెట్టి. వాటికి హోల్స్ వచ్చి ఉంటాయండి 2 సైడ్లు. ఇవి వాటి లోపల నుంచి రానిచ్చేసేసి ఆ హోల్ లోపల నుంచి థ్రెడ్ని పెట్టి ఒక గోల్డ్ కలర్ బాల్స్ లోపల పెట్టి దాన్ని అటాచ్ చేసేసి రెడీ చేసేసుకున్నాను నైటు.
ఇవన్నీ శారీకి ఎన్ని పడతాయని లెక్క పెట్టుకొని అన్నీ తయారు చేసేసి ముందుగా పక్కన పెట్టేసుకున్నాను. దీనివల్ల మనకు పని చాలా ఈజీగా అయిపోతుంది. అంతా రెడీగా ఉంటే వాటిని శారీకి అటాచ్ చేయడమే కదా. అలాగా మొత్తంగా ఒకరోజు నైటు కంప్లీట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి మొత్తం 40 ఏమో అనుకుంటానండి. అంటే నేను ఇవి రెండు కలర్స్ ఒకే దాంతో పెట్టేశాను, హాఫ్ హాఫ్గా. ఇది ఒక కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, మొన్నటి శారీ ఒకలాగా, ఇది ఇంకొకలాగా, ఇలా రెండు రకాలుగా తయారు చేసుకున్నాను. ఇంకా ఇట్లాగ ఇవన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి భలే ముచ్చటగా ముద్దుగా అనిపించాయి, అందుకే వాటితో కాసేపు ఆడుకున్నాను కూడా. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ పక్క రోజు పొద్దుట ఇవన్నీ వచ్చి శారీకి జాయిన్ చేసానండి. ఇవి చేయడానికి కూడా కొంచెం టైమే తీసుకునింది. అయినా కూడా అవి అయిపోయిన తర్వాత చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా రెండు శారీస్ ట్రై చేశాను యూట్యూబ్ చూసి, చాలా బాగా వచ్చాయండి. కానీ ఓపిక మాత్రం చాలా ఎక్కువగానే ఉండాలి. ఒక్కరిమే చేయాలంటే ఒక టైం తీసుకుంటుంది, ఇంట్లో పనులు చేసుకుంటా వీటిని మేనేజ్ చేయాలి కదా. ఎలాగైతేనేమి మంచిగా వచ్చింది, బాగా చేసేసుకున్నాను. ఇది ఈ శారీకి ఈ కలర్స్ బాగున్నాయి, నేను పెట్టిన మోడల్ ఎలా ఉంది, నా ఐడియా మీకు నచ్చిందా, ఇది బాగుందంటే ఖచ్చితంగా నాకు ఇన్స్పిరేషన్గా నాకు ఒక్క కామెంట్, ఒక లైక్ చేయండి. మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తే కదా నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఎవ్వరు ఏ కామెంట్ చేయటం లేదండి. ఎన్నోసార్లు అడుగుతున్న వీడియోల్లో కామెంట్ చేయండి, నన్ను ఇన్స్పిరేషన్గా ఏదన్నా ఒక చిన్న మాటనండి అని చెప్తున్నాను. అంటే ఒకరిని సంతోషపెట్టడం చాలా ఈజీ కదా, ఒక్క మాటతో సంతోషపెట్టేయచ్చు, బాధ పెట్టడమే చాలా కష్టం. అంటే ఒక మాట అనంగానే బాధ కూడా వస్తుంది, కానీ మంచి మాట వల్ల అవతల వ్యక్తులు ఎంత సంతోషపడతారు కదండి. ఇది డబ్బుతో కొనబడలేదు కదా, ఒక మాటతోనే సంతోషపెట్టేయచ్చు, ఎంత మంచి విషయమే కదా. కాబట్టి ఒక చిన్న మాటని అవతల వాళ్ళు సంతోషపడేలాగా మనం ఎప్పుడైనా సరే, నా విషయమే అని కాదండి, ఏదైనా సరే ఎవరికైనా కూడా ఒక మంచి మాట ద్వారా సంతోషపెట్టగలిగితే మనం హ్యాపీగా ఉంటాము, అవతల వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఇది మళ్ళీ మనకు ఇంకో ఏదో ఒక టైంలో రిటర్న్ అవుతుంది. అంటే ఏది చేసినా మనకు అది రిటర్నే కదా, అలాగనమాట. కాబట్టి ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ నా శారీకి ఇలా పెట్టాను, ఇది బాగుందా చెప్పండి. ఈసారి ఇంకా ఏమన్నా శారీస్ ఉంటే ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే ఇంతే, ఇవే ఈ రెండు శారీస్ అనుకున్నాను, రెండు శారీస్కి తగినట్టుగా నేను చేసేసుకున్నాను. నచ్చితే చెప్పండి ఖచ్చితంగా, మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. సరే, ఇంకేమిటండి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఈ సంవత్సరం మీ అందరి పనులు మంచిగా జరగాలని కోరుకుంటూ ఓకే బాయ్, ఉంటానండి, ధన్యవాదాలు.